అట్లా వెనక్కి పో కొద్దిగా, నా బీగాలు కనపడలేదు.
ఎవరు లేకుండా ఎందుకు వేస్తారా?
అంతా బయట వెళ్ళిపోయినారు
అట్లా కాదు బా, ఎవరు ఉన్న
సార్. ఏమున్నాయో వస్తానని చెప్తే ఇప్పుడు వస్తే మెటీరియల్ లేవు, నేను చంపేయండి పోనీ మీ మండలానికి వచ్చినారు.
కంప్లీట్ ఇస్తాము. ఇప్పుడే మేము అందరూ రైతులు అందరూ చేరి కంప్లీట్ ఇస్తాము, పిలుచుకోరండి అతన్ని.
రైతుల్ని చంపేదానికి వస్తారా?
అంతే నువ్వు చేస్తా ఉండేది. వాడిని ఎవరినో
ఏమంటే సార్, మా సొత్తు మేము అడగలా, మీ సొత్తు మేము అడగలా
సార్ మీకు ఇబ్బంది లేదు, అదే ఆయన పెట్టి
వాడిని ఎవరినో తినిపోయిండో నమ్మేసి నన్ను
సార్. నువ్వు
కంప్లీట్ ఇస్తాము, యాక్షన్
పట్టుకుంటే
లెటర్ ఇచ్చేయి, నువ్వు లెటర్ ఇచ్చే, నాకు సంబంధం
తీసుకోండి సార్ మీరు.
నేను ఎట్లా ఒకట్లా అడ్జస్ట్ చేసి సింపుల్ చిన్నగా ఇస్తున్నారంటున్నా కదా.
లేదనేసి. లెటర్ ఇచ్చేయండి సార్ మీరు, మాకు సంబంధం లేదనేసి.
నేనేమంటే మీరేమంటే మీ నుంచి
నేనా నాకు సార్కే తెలుసు, ఏడీ గారికి. నేను మళ్ళీ సార్కి స్పెషల్గా చెప్పిన అవసరం లేదు. సార్ తీసుకున్న కంప్లైంట్లే ఇన్ని ఉన్నాయి.
మొన్న కూడా 15 రోజులు మొన్నప్పుడు మా అర్జీ తీసుకున్నారు కదా సార్, మాకేం మేలు చేసినారు అర్జీలు
కరెక్టే సార్, నువ్వే రాసుకుంటే రిపోర్ట్ కూడా
దాని మీద కూడా రాస్తా ఉన్నారు సారు.
తీసుకుని?
దాని మీద వాళ్ళ పర్సనల్ అకౌంట్లో పెట్టించాలా అని చెప్పి రాస్తా ఉన్నారు.
కరెక్టే. నువ్వు సారు ఉన్నప్పుడు మమ్మల్ని ఎప్పుడు రమ్మంటే బుధవారం రమ్మంటే సార్, బుధవారం రావు బేస్తవారం వస్తామని చెప్పి.
రాలేదే రాలేదే మెటీరియల్ ఏం చేసేది?
అది మాకెందుకు సార్ సంబంధము? మీకు రాలేదంటే ఆ రోజు చెప్పిండల్లా
మా మెటీరియల్ అయినా మాకేంటా? మేమేమైనా మేము ఏరియా వాళ్ళ పేరుతో తీసి ఇమ్మంటారు, మా మెటీరియల్ మా పేరుతో వచ్చిండేవే కదా మేము ఇమ్మంటాడేది.
లేదు, మీ ట్రాన్స్ఫర్ మీరు తీసుకుని వచ్చి మా డబ్బులను మాకు రిటర్న్ ఇచ్చేయండి.
మీ పేరుతో వచ్చిన మెటీరియల్ ఇప్పుడు నా దగ్గర లేదు కదా, నేను ఎట్లా ఇచ్చేది?
వాడిని పట్టుకొని రండి సార్.
లేనప్పుడు పట్టుకొని సార్, యాక్షన్ చేయండి సార్.
బిగించాకనే ఏడీ సార్ ఉండేది ఎంత గ్రాండ్ అడ్మినిస్ట్రేషన్
ఇప్పుడు మేము బిల్లు కట్టుకుంటాం కదా, మీరు కరెంట్ ఛార్జీకి మేము వాడిన కరెంట్ ఛార్జీకి కరెంట్ బిల్లు వేస్తే కరెంట్ బిల్లు కట్టకపోతే మీరు బిల్లు కట్ చేస్తారా లేదా?
ఖచ్చితంగా కట్ చేస్తారు కదా.
మాకు వాడకనే కరెంట్ బిల్లు ఇస్తారా లేదా సార్?
ఇప్పుడు ఏం సార్ ఉంది మెటీరియల్స్? ఏం సార్ ఉంది? ఏమన్నా అడ్జస్ట్ మేము చేసేది ఏమన్నా ఉందా? వాళ్ళకి ఏమన్నా ఆల్రెడీ బ్యాలెన్స్ ఉంటే ఏమన్నా ఉంటే అవి ఏమన్నా ఇచ్చి పంపించండి.
మీది
900
ఆయనకు హెచ్బి సైట్ ఇచ్చేసేది చెప్తుంది కదా.
ఎందుకు ఊరికి చిన్నదానికంత పెద్ద చిన్నదానికంత పెద్ద చేసుకుంటున్నారు?
3 రోజులు అంటే ఒక పనిలే, తెల్లారితో రావడము, మధ్యాహ్నం రావడము, మధ్యాహ్నం రండి అన్నాడు, మధ్యాహ్నం రాస్తే మళ్ళీ లేవు అన్నాడు.
మా పనులంతా వదులుకొని సంవత్సరాల కొద్ది తిరుక్కుంటా ఉండే పరిస్థితి అయిపోతుంది మాకు.
ఓపిక కూడా ఒక అద్దు ఉంటుంది సార్ ఎవరికి కానీ.
ఆ రోజు కూడా అర్జీ ఇచ్చినాడే చెప్పినాం సార్ మేము మీకు. సార్ మాకు ఎంత ఓపిక ఉందో అంత ఇదైపోతుంది సార్ మళ్ళీ కూడా అని చెప్పినాం మేము. వద్దప్ప మీరు బుధవారం బేస్తవారం దాకా చూడండి అని చెప్తే
మీరు మా ప్లేస్లో ఉండి మాట్లాడండి ఒకసారి. నువ్వే ఒక రైతు అయ్యి నీకు పంట ఎండిపోతే నీకు ఎంత బాధ అవుతుందో చెప్పండి సార్. ఏ సార్
943 సర్వీస్ నెంబర్ చూడండి సార్.
సర్వీస్ నెంబర్తో రాదు కదా.
మొన్న మీ దగ్గర ఇచ్చిన అర్జీలు మళ్ళీ మేము ఏడ మళ్ళీ తెచ్చుకుంటాం ఇవన్నీ.
దాన్ని ఇది కదా నా ఫోటో ఇంచేపు ఉంది కదా
సర్వీస్ నెంబర్ ఇచ్చినారా దాన్ని?
దాన్న ఈ మెటీరియల్ ఎట్లా
ఫస్ట్ నాడు ఏఈ సార్ దగ్గరకు
ఒక నిమిషం, ఒక నిమిషం.
నా
ఏడీ సార్ దగ్గరకు వచ్చినాడని నేనేం చెప్తే సార్ మీతో మాకు పని ఉంటుంది మళ్ళీ మేము రావాల్సి వస్తుంది సార్ అని చెప్తే
నాగకృష్ణ మన తెల్లారితే ఏం చెప్పా ఏడీ సార్ మనకి? ఏఈ సార్ ఏఈ సార్ ఏం చెప్పా?
ఈ రోజు పొద్దున్న కూడా ఈవినింగ్ రమ్మంటారు కదా సార్.
మనకేం చెప్పా ఏడీ సార్? ఏం చెప్పా? ఇచ్చే మెటీరియల్ అంటే వస్తే నేను లంచ్ చేసుకుని వస్తాడు ఇస్తామంటే వచ్చే కొంచెం మేము లేవు, నాతో లేవు, మేము చేసుకోండా
ఉండే అడ్జస్ట్ చేసి పంపించండి.
హెచ్బి సెట్ లేదన్నా మళ్ళీ ఇంకా మీకోసం ఎతికిపించిన ఇస్తానని చెప్పిన మీరు ఆవేశంగా నా ఇప్పుడు నేనే ఇంకా నీకు ఇచ్చిన ఎత్తు పైపులు అడేడో పోయినవి పోతే పోన్లే చేసుకోనా అని నన్ను ఆ మాట ఇప్పుడు పోయినా లేకపోయా.
అంటాడు సార్. ఎన్నిసార్లు తిరుగుతున్నాం సార్, మీరే చెప్పండి. అదే సార్, మేము అందరూ రైతులు కంప్లీట్ ఇస్తాము, యాక్షన్ తీసుకోండి, పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఫైల్ చేయండి సార్.
నా ఇప్పుడు నేను ఆయన మాదిరిగా ఏఈనే, ఆయన మీద నేను ఎట్లా యాక్షన్ తీసుకునేది?
మేము ఏడీ కూడా చెప్పినాం కదా, డిఈ కూడా చెప్పినాం కదా, ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఏడీ చెప్పినాం, డిఈకి చెప్పినాం, అందరూ చెప్పినాం, ఎందుకు యాక్షన్ తీసుకోలేదు మీరు?
ఇది ఒక రోజుతో పోయే సమస్య కాదు కదా సార్.
ఇప్పుడు ఏడి డి సారు మీటింగ్
వస్తానే ఉంటారు, మనం సాల్వ్ చేయాల ఊరు పోతే
సార్.
ఏడి సార్కి మీరు అందరూ ఏఈలతో మీటింగ్
ఆ రోజు అర్జీ ఇచ్చినా కూడా చెప్పినాం సార్ మేము.
ఇప్పుడు నేను
పెట్టినప్పుడే మేము చెప్పినాం కదా డిఈకి.
అయిపోయింది, వచ్చాం మనం.
ఇచ్చి నెమ్మదిగా చిన్న చిన్నగా క్లోజ్ చేస్తా వస్తాను. ఒక రోజులో నేను చేయాలంటే నన్ను కూడా ఇది కదా, నాకు కూడా ఇబ్బంది కదా.
ఒక రోజులో కాదు సార్, మీరు ఇన్ఛార్జ్ తీసుకున్నట్టు నుంచి ఏం చేసినారు చెప్పండి సార్ మాకు. ఇప్పుడు నేను 2 సార్లు ఇచ్చిండు అర్జీ.
మీరు ఇన్ఛార్జ్ చేసుకున్నప్పటి నుంచి అంటే నాకు
సార్ మేము కంప్లీట్ ఇస్తాము, ఫైల్ చేయండి సార్.
ఇచ్చే
మొన్న ఇచ్చింది కదా ఏడీ మీ దగ్గరే కదా సార్ ఇచ్చింది, ఏడీ దగ్గర మీరు ఉన్నప్పుడు
ఇచ్చినాం ఏడీకే ఇచ్చి మీ ఎదురుగానే ఇస్తాం కదా సార్. మీరు మొన్న ఇచ్చిన అర్జీకి మీరు ఏం చేసుకున్నారు?
నేను కూడా ఏఈనేనా, ఆయన మాదిరిగా నేను కూడా ఏఈనే, నేను ఆయన మీద రిపోర్ట్ రాయలేను.
నువ్వే రాసుకుంటావు కదా సార్ ఏడీ దగ్గర నుంచి రిపోర్ట్ కూడా.
ఓకే సార్, మీరు రాయలేదు, ఏడీకి చెప్పినాము, డిఈకి కూడా చెప్పినాం కదా మీటింగ్లోనే మీ ఎదురుగానే. డి అయినా <coughs> కంప్లీట్ యాక్షన్ తీసుకున్నాడా?
ఉన్న మెటీరియల్ లేదు.
డి అయినా యాక్షన్ తీసుకున్నాడా? లేకపోతే డిని ఇప్పుడు అడుగుతాం ఫోన్లో ఏం చెప్తాడు చూడండి.
ఇప్పుడు చెప్పినాడు కదా సార్, చెప్తే ఇచ్చినాడు కదా, కొన్ని ఇస్తానన్నాడు కదా.
డిఈ మాట వాళ్ళే అంటారు బా. ఇప్పుడు రైతులకు న్యాయం చేసేది ఎవరు? మీరు యాక్షన్ తీసుకోరు, రైతులకు ఎవరు న్యాయం చేయాలి ఇప్పుడు?
కొంచెం అట్లా
ఇట్లా రాండా బా, రైతులంతా ఇట్లా రాండా, రాండా బాబన్నా రాండా.
రాండి, నా మీకేం సంబంధం లేదు, ఎందుకు భయపడుతున్నారు?
కొంచెం జరుగు, నువ్వు ఆ పక్క జరుగు బా.
అవునా? ఏ పక్కరా పని ఇంకా పక్కరా ఇంకా పక్కరా
పో.
అట్లా వెనక్కి పో కొద్దిగా, నా బీగాలు కనపడదు.
ఎవరు లేకుండా ఎందుకు వేస్తారా?
అంతా బయట వెళ్ళిపోయినారు,
అట్లా కాదు బా, ఎవరు ఉన్న
అట్లా వెనక్కి పో కొద్దిగా, నా బీగాలు కనపడదు.
ఎవరు లేకుండా ఎందుకు వేస్తారా?
అంతా బయట వెళ్ళిపోయినారు.
అట్లా కాదు బా, ఎవరు ఉన్న.